ఇబ్బంది పడుతూ ఉన్నారు. నాగారంలో సుమారు పదమూడు వేల నాలుగు వందల కనెక్షన్లు అఫీషియల్గా ఉన్నాయి రికార్డు ప్రకారం. అవి కాక మూడు నుంచి నాలుగు వేల దొంగ కనెక్షన్లు ఉన్నాయి. ఇవన్నిటికీ తోడుగా నీళ్లు సరిగా వదలకపోవడం వల్ల పబ్లిక్ చాలా సఫర్ అవుతున్నారు. వాళ్ళకు వచ్చే నీళ్లు కూడా ఒక నాలుగైదు బిందెల కంటే నీళ్ళు ఎక్కువ వస్తలేవు. రాక మళ్ళీ దానికి తోడు నాలుగు నుంచి ఐదు రోజులు ఆరు రోజులు పడుతూ ఉంది నీళ్లు రావడానికి. అయితే ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. గ్రౌండ్ లెవెల్ కూడా తగ్గిపోయింది. గ్రౌండ్ లెవెల్ తగ్గడం వల్ల వాళ్ళ బోర్లు కూడా నీళ్లు పోయడం లేదు. అయితే దానికి మెయిన్ ప్రాబ్లం దాంట్లో కూడా గతంలో హెచ్డిపిఈ లైన్లు ఉన్నాయి నాగారంలో. గ్రామ పంచాయతీ, ఆ తర్వాత మున్సిపల్ ఆధ్వర్యంలో అప్పుడు కొన్ని హెచ్డిపి లైన్స్ వేయడం జరిగింది. అయితే అవి అందులో ఏ ఎయిర్లు ఇరకడం, లేకపోతే అది దగ్గరికి అయిపోవడం పైపు, ఇలాంటి సమస్యల ద్వారా కూడా వాటర్ ఇబ్బంది చాలా ఉంది. ప్రెషర్ రాకపోవడం, ఎంతోమంది సఫర్ అవుతూ ఉన్నారు రోజు. దీని మీద ఖచ్చితంగా జలమండలి వాళ్ళు చర్య తీసుకోవాలని ఆల్రెడీ జలమండలి దృష్టికి ఒక లెటర్ ద్వారా తీసుకెళ్లడం జరుగుతూ ఉంది. అయితే తొందరలో ఈ సమస్యని పరిష్కారం చేసి, అదేవిధంగా నాగారంకి ప్రజెంట్ రిక్వైర్మెంట్ ఎంత అయితే ఉందో వాళ్ళే చెప్తా ఉన్నారు. పదమూడు వేల నాలుగు వందల కనెక్షన్లు ఉన్నాయి, మూడు నుంచి నాలుగు వేల కనెక్షన్లు ఇల్లీగల్ కనెక్షన్స్ ఉన్నాయని. వాళ్లకు సుమారు పర్ డే తొంభై ఏడు లక్షల చిల్లర నీళ్లు లీ అవసరమవుతూ ఉంది పర్ డే. కానీ వీళ్ళు ఇచ్చేది ఎయిట్ ఎంఎల్ ఇస్తున్నాము అని చెప్తా ఉన్నారు. అది కూడా సరిగ్గా రాకపోవడం వల్ల ఈరోజు చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకోవాలని జలమండలికి, అదేవిధంగా అధికారులకు నేను తెలియజేస్తూ ఉన్నాను. తొందరలో ఈ సమస్య పరిష్కారం చేయగలరని కోరుతా.